ఈ ఎంపీ ఎలక్షన్స్లో మనకు ముగ్గురు పార్టీలు మన పార్లమెంట్ నుండి ముగ్గురు నిల్చున్నారు. మరి ఇందులో బీజేపీ నుండి ఎంపీ అరవింద్, కాంగ్రెస్ నుండి జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ నుండి గోవర్ధన్ రెడ్డి అని నిల్చున్నారు.
జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి,
ఈ పార్టీలో ఎవరైతే బాగుంటుంది మనకు?
జీవన్ రెడ్డి బాగుంటుంది ఇక్కడైతే మాకు.
జీవన్ రెడ్డి అయితే బాగుంటుంది. అంటే ఎందుకు?
అరవింద్ ఏమైనా పని చేసిండు? గిన్ని రోజులు గెలిచి జగిత్యాలకు ఎప్పుడన్నా వచ్చిండు అరవింద్? 5 ఏళ్ళు చేసిండు, ఎప్పుడు వచ్చిండు చెప్పు, ఎవరికి వచ్చిండు చెప్పు. మేము జీవన్ రెడ్డికి వేస్తాం ఓటు.
జీవన్ రెడ్డి అయితే బాగుంటుంది మీకు.
అంటే అది టీఆర్ఎస్కి వేసినాం మొన్న ఎమ్మెల్యేలకు, ఇప్పుడు ఎంపీకి అటే వేస్తాం.
ఓకే. పార్లమెంట్ నుండి మీరైతే జీవన్ రెడ్డికి అనుకుంటారు.
జీవన్ రెడ్డి అనుకుంటాం. నేనేంది 18 మంది అనుకుంటారు ఊళ్ళో. ఇలా ఇన్ని రోజులు టీఆర్ఎస్కి వేసినాం, ఇప్పుడు కాంగ్రెస్ అయింది అంతా. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మొత్తం అంతకు పోయారు. ఇప్పుడు బాగా మంది వేరు మా ఊరు వాళ్ళు, 100-200 మంది వేరు. కాంగ్రెస్లోకి ఈడ 150 ఓట్లు వాడు, ఇప్పుడు 1000-1500 పడతాయి ఓట్లు కాంగ్రెస్ జీవన్ రెడ్డి.
జీవన్ రెడ్డిగా అంటే మరి ఎంపీ అరవింద్కి ఎందుకు మీరు వేయాలనుకుంటలేరు?
మేము అరవింద్ ఏం పని చేయలేడు ఇక్కడ అయితే. గెలిచిండు కానీ ఎప్పుడు కేంద్రం అన్నం ఉన్నాడు కానీ ఎప్పుడైనా పని చేసిండా? ఏ ఊరికి వచ్చిండు చెప్పు అరవింద్.
అంటే ఈ పసుపు గురించి దాని గురించి కొన్ని ధర్నాలు అవి అయినాయి కదా.
పసుపు బోర్డు మొన్న చేసి దాన్ని పసుపు బోర్డు మొన్నాడు, పసుపు బోర్డు అది బోర్డు, పసుపు బోర్డు అయినా అది పెట్టింది పసుపు బోర్డు కాదు కాదు బోర్డు అన్నాడు అంతే. మోడీ వచ్చింది బోర్డు అని చెప్పిండు అంతే.
సరే బాబు,
మాకు టీఆర్ఎస్ వస్తేనే బాగుంటుంది.
టీఆర్ఎస్ వస్తే బాగుంటుంది. ఎందుకు టీఆర్ఎస్ వస్తే బాగుంటుంది?
మాకు మంచిగా పనిచేసిండు చంద్రశేఖరరావు కాబట్టి అందుకే మేము అదే రావాలని అనుకుంటున్నాం.
రైతు బంధు ఇచ్చిండు,
అన్నీ ఇచ్చిండు.
నీళ్ళు ఇచ్చిండు,
అంటే ఎంపీ అరవింద్ ఏం చేయలేదా? అంతకుముందు మాజీ ఎంపీ ఉన్నాడు కదా.
మాకైతే ఏం చేయలే మాకైతే ఆయన.
ఏం చేయలేదు.
టీఆర్ఎస్ అధికారంలో లేదు కదా, మీరు దేనికి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
లేదు అధికారంలో ఉందని మేము అంటున్నావా? ఇక మా అభిమానం అటే ఉంది కాబట్టి అటే వేస్తాం అట్లా.
లేకున్నా పని చేస్తుంది అది, ఒకనాడు కాకపోతే ఒకనాడు.
టీఆర్ఎస్కి వేయాలనుకుంటున్నారు మీరు.
కాంగ్రెస్కి ఎందుకు వద్దంటే మా అభిమానం ఇటు ఉన్నది. ఇక అద్దంటే అటు వేసేటోళ్ళు అటు వేస్తారు, ఎటు అభిమానం ఉన్న వాళ్ళు అటు.
మరి లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కదా, ముందు ఎంపీ ముగ్గురు నిల్చున్నారు పార్టీల నుండి. ఎవరు? బీజేపీ నుండి ఒకరు ఎంపీ అరవింద్, కాంగ్రెస్ నుండి ఏమో మన జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ నుండి ఏమో గోవర్ధన్ రెడ్డి నిల్చున్నారు.
నిలిచింది.
మరి ఈ పార్టీలలో మూడు పార్టీలలో ఏ పార్టీ వస్తే మంచిగా ఉంటుంది ఎంపీకి?
ఏ పార్టీ వస్తే మంచిగా ఉండు అని అంటే ఇక్కడ ఇప్పుడు మనకు ముందు ఇక్కడ పని చేసేటోళ్ళు కావాలని అంటున్నాం మేము. ఆయన ఇప్పుడు వడ్లు కానీ మనకి ఏదో పంటలు పండించిన వాళ్ళకు రైతులను ఆదుకునేటోళ్ళు కావాలి మెయిన్, ఎవరైనా కానీ సరే. అందు గురించి మాకు ఎక్కువ టీఆర్ఎస్ ఇక్కడ నడుస్తుంది ఇక్కడ ఇప్పుడు అందరికీ.
మీ ఉద్దేశం అయితే
మా ఉద్దేశం ఇప్పుడు టీఆర్ఎస్ ఉంది కదా ఇక్కడ అంతర్గామలో ఎమ్మెల్యే మా ఊరు ఆయన నేనే సంజీవ్ కుమార్. ఇప్పుడు
ఎమ్మెల్యేది కాదు ఇది, MP elections, parliament elections.
MP election అంటే ఇక అది ఎవరు అది తెలియదు కదా, మన చేతుల్లో లేదు. కానీ కాకపోతే దీనికంటే ఇక ఇప్పుడు టీఆర్ఎస్ దానికే ఉంది మాకు.
మీరు దేనికి ఓటు వేయాలనుకుంటారు? మీరైతే టీఆర్ఎస్కి వేయాలనుకుంటారు.
టీఆర్ఎస్కే ఉంది.
అంటే ఎందుకు టీఆర్ఎస్కి ఎందుకు వేయాలనుకుంటారు?
టీఆర్ఎస్కి ఎందుకంటే పైలస్ ఉంది, కరెంట్ల గురించి అన్నిటికీ వాళ్ళు ముందుకు నిలబడి చేసుకొచ్చారు కాబట్టి మంచిగా ఉంది కాబట్టి దాని గురించి మేము మాట్లాడుతున్నాం.
ఓకే బాబు, మంచిగా ఉన్నావా? ఏం పేరే?
రాజన్న.
రాజానా? రైట్. ఇప్పుడు ముందు మనకు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా బాబు, లోక్సభ ఎన్నికలు.
అవును.
ఇందులో బీజేపీ నుండి ఎంపీ అరవింద్, కాంగ్రెస్ నుండి జీవన్ రెడ్డి, మన బీఆర్ఎస్ నుండి గోవర్ధన్ రెడ్డి నిలుచున్నారు కదా. ఈ పార్టీల్లో మనకు ఎంపీకి ఎవరు వస్తే బాగుంటుంది కాక?
అవి ఇద్దట్లో ఎవరు వచ్చినా బాగానే, కానీ నాదైతే ధర్మపురి అరవిందే, అదే రావాలని చూస్తున్నా.
అంటే ఎందుకు ధర్మపురి అరవింద్ రావాలి? ఎందుకంటే ఆ మధ్యలో పసుపు కూడా ఏదో ధర్నాలు జరిగినాయి కదా.
ఇప్పుడు అట్లకు పెంచారు, దానికి పెంచారు. నరేంద్ర మోడీ అక్కడ ఉన్నాడు కదా, మరి నరేంద్ర మోడీ బలం చూసుకొని ఇవన్నీ నడిపిస్తాడు. ఇప్పుడు ఇవి పింఛన్లు అన్నీ ఎక్కడికి వెళ్ళి సెంట్రల్ నుంచి వస్తున్నాయి, కేంద్రం నుంచి. మరి
మీ ఉద్దేశం మాత్రం నా ఎంపీ అరవింద్ వస్తే బాగుంటుంది అంటారు.
టీఆర్ఎస్ వస్తేనే బాగుంటుంది. బీజేపీ కూడా అత్తే మంచిగా ఉండు, కానీ నరేంద్ర మోడీ మంచోడు కాదంటలేను. ఈ నరేంద్ర ఈ ఆయన అరవింద్ మాకు అనుకున్నట్టు ఎప్పుడు ఏం కాలేదు, అది వాస్తవం కొరకు. టీఆర్ఎస్ అయితేనే బాగుంటుంది మేము.
టీఆర్ఎస్ నుండి మీకు గోవర్ధన్ రెడ్డి అయితే బాగుంటుంది అంటారు.
బాగుంటుంది.
ఎందుకు?
ఎందుకంటే అన్నిటికీ మొదటి నుండి మంచిగా పనిచేసిండు కాబట్టి, ఈ చంద్రశేఖరరావు వచ్చిన నుండి మంచిగా పనిచేసిండు కాబట్టి మాకు దాని ఇదే ఇష్టం అనిపించింది.
చేయలేదా మీకు?
అరవింద్ ఏం ఇంతవరకు అంతరాన్ని ముఖం చూడలేదు ఆయన. ఈయన బీజేపీ మంచిదే పార్టీ, అక్కడిది నరేంద్ర మోదీ మంచిదే కాదంటలేను. ఈయన అరవింద్ ఎన్నడూ దాని గురించి ఏం పనిచేసినట్టు కనవాలి మాకు.
అంటే జీవన్ రెడ్డి ఎప్పుడు ఇటు రాలేదా?
జీవన్ రెడ్డి అయినా సరే, ఒకవేళ అట్లా అంటలేను, కాకపోతే జీవన్ రెడ్డి అయినా సరే, లేకపోతే టీఆర్ఎస్ అయినా సరే.
మీరే దేనికి వేయాలనుకుంటున్నారు?
మాదైతే టీఆర్ఎస్ అని చెప్తున్నా ఖచ్చితంగా.